నమస్తే, welcome to S R news. Rajanagaram నియోజకవర్గం జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ జోరుగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. రాజానగరం మండలం సీతారామపురం గ్రామంలో ప్రచారంలో బత్తుల బలరామకృష్ణ పాల్గొన్నారు. బత్తులకు గ్రామ ప్రజలు పూల వర్షాలతో, బాణసంచాలతో ఘన స్వాగతం పలికారు. ముందుగా గ్రామంలో వెలిసిన కనకదుర్గమ్మ వారిని దర్శించుకుని అనంతరం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రాజానగరం నియోజకవర్గ ప్రజలు మార్పు కావాలి, మార్పు కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. ఈసారి ఎన్డీఏ కూటమిని గెలిపించేందుకు ప్రజలు సంసిద్ధంగా ఉన్నారన్నారు. ఎక్కడెక్కడి నుంచో బత్తుల బలరామకృష్ణ పేరు మీద మూడు నామినేషన్లు దాఖలు చేసి రాజానగరంలో కుళ్ళు కుతంత్రాల రాజకీయాలకు తెరలేపుతున్నారని విమర్శించారు. వైసీపీ చేస్తున్న అరాచకాలు, అవినీతిని పాలన చూసి ప్రజలు విసిగిపోతున్నారని తెలిపారు. ప్రతి విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారని, ప్రజలు తప్పకుండా తమ ఓటుతో బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది అని తెలిపారు. అధికార పార్టీ ఎమ్మెల్యే ఓటమి భయంతోనే కుట్రపూరిత రాజకీయం చేస్తున్నారని, ఈ విషయాలను గమనించిన ప్రజలు కమలం గుర్తుపై ఓటు వేసి ఎంపీ అభ్యర్థిగా పురంధరేశ్వరిని గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి నాకు భారీ మెజారిటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, వీర మహిళలు, జన తెలుగుదేశం పార్టీ తమ్ముళ్లు పాల్గొన్నారు.
Okay sir.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం సీతారాంపురం గ్రామంలో ఈ యొక్క డోర్ టు డోర్ క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు ఈ గ్రామం ఇచ్చేసాము.
ఏ ఈటీవీ కనబడుతున్నాను
ఇక్కడ ప్రజలు విశేష స్పందన కనిపిస్తుంది.
నేను పంపిస్తాను.
ఇక్కడ ముఖ్యంగా మహిళలందరూ కూడా చాలా ముక్తకంఠంతో ఎన్డీఏ కూటమిలో ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి చెప్తున్నారు.
ఏ ఏకండి.
ఇక్కడ భారీ ఎత్తున జాయినింగ్లు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడే కూనవరంలో సుమారు మూడు వందల మంది పార్టీలో జాయిన్ అవ్వడం కూడా జరుగుతుంది.
ఓకే ఓకే ఉండు సార్. పైకి మీద పైకి వస్తుంది కదా, అందుకని సార్ మీదకి వెళ్తుందని కిందకి డౌన్ చేయ కొద్దిగా లోగో.
బాగా పార్టీకి డే బై డే బాగా ఇంప్రూవింగ్ అనేది జరుగుతుంది. బాగా జనాలు అధిక సంఖ్యలో జాయిన్ అవుతున్నారు.
యాంగిల్ అంటే మాకు త్రీ సిక్స్టీ ఉంటుంది కదా.
మహిళలు ముక్తకంఠంతో ఈ పార్టీని గెలిపిస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళందరూ స్పందన చూస్తే ఇప్పుడే గెలిచినట్టుగా ఉండే పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా భారీ మెజారిటీతో ఇక్కడ జనసేన పార్టీ గెలవబోతుంది. అదేవిధంగా బీజేపీ తరఫున పురంధేశ్వరి గారు కూడా ఖచ్చితంగా గెలవబోతున్నారు. అధికార పార్టీ ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా రోజు రోజుకి మాకు జనసేన పార్టీకి బలం పెరుగుతుంది. ఇక్కడ ఎంత విడ్డూరంగా ఉందంటే రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ అనే నేను గత రెండేళ్లగా ఇక్కడ పార్టీలో ప్రచారాలు ఉన్నాను.
ఈటీవీ డౌన్ చేయి. ఓకే.
ఈరోజు ఎక్కడెక్కడో ఈ నియోజకవర్గం సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి నలుగురు తీసుకొచ్చి ఇక్కడ నామినేషన్ కూడా వేయించారు. అంటే వాళ్ళ పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిందనే దాంట్లో ఇది ఒక భాగం. అదేవిధంగా ఈ యొక్క కేసులు అవి బనాయించి రకరకాలు చేస్తున్నారు. రోడ్ల మీద బైఠాయించి న్యూసెన్స్ ప్రజలు ఎన్ని చేసినా కానీ సపోర్టు రోజు రోజుకి మాకు బాగా ఎక్కువ పెరుగుతున్నారు. ఒక్కటే చెప్తున్నాను, రాజానగరం మండలంలో డిగ్రీ కాలేజీ లేక ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా రాజానగరం మండలంలో డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేసి ఈ పిల్లలందరూ కూడా చదువుకునే విధంగా ఏర్పాటు చేస్తాం. కోరుకొండ మండలంలో కూడా డిగ్రీ కాలేజీ లేదు, అక్కడ కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా అక్కడ కూడా డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేస్తాం. అదే విధంగా చూస్తే ఇక్కడ ఏ విధమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. ఇక్కడ దగ్గరలోనే ఈ యొక్క ఇండస్ట్రియల్ పార్క్ అనేది ఒకటి ఏర్పాటు చేస్తాం. పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాము. కల్పించి ఇక్కడ నిరుద్యోగ సమస్యనంతా కూడా నిర్మూలించి ప్రజలందరూ అన్ని విధాలుగా కూడా యువతని సన్మార్గంలో నడిపిస్తాము. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ సాగునీరు, రైతులు పంట పండించుకోవడానికి నీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అప్పుడప్పుడు ఇస్తున్నారు ఇలా నీరు అనేది, ఆ నీరు కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా రైతులకు మాత్రం సరిపడే విధంగా ప్రతి ఎకరాకి కూడా రెండు పంటల్లోకే నీరు ఖచ్చితంగా ఇస్తాము. మూడో పంటకు కూడా అవసరమైతే కూడా నీరు ఇచ్చే బాధ్యత తీసుకుంటాము. ఎందుకంటే ఒక రైతు బిడ్డగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు తెలిసిన వాడిగా ఇక్కడ రైతులు ముఖ్యమైన ఆధారం ఇక్కడ పంటలు కాబట్టి ఇక్కడ ప్రజలందరికీ కూడా ఇక్కడ ఆధారం అనేది పంటలే కాబట్టి ఖచ్చితంగా సాగునీరు పూర్తిగా అందజేసి రైతులకు పెద్దపీట వేస్తాం. నిరుద్యోగులు చాలా మంది ఉండిపోయారు కాబట్టి వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. ఇక్కడ మంచిగా మారుస్తాము. అలాగే వైద్యం విషయంలో కూడా సక్రమంగా అందజేసి వైద్య రాజానగరంగా కూడా ఆరోగ్య రాజానగరాన్ని తీర్చిదిద్దుతాము. ఇక్కడ అంతేకాకుండా చూస్తే యువతకి పెట్టుబడుల కింద పది లక్షల రూపాయల రుణాలు ఇచ్చి ఇక్కడ పారిశ్రామిక వ్యవస్థను తీసుకొస్తాము. వాళ్ళ వాళ్ళే ఉపాధి కల్పించుకునే విధంగా. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మంచి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు కూడా చాలా సిద్ధంగా ఉన్నారు. పెన్షన్ ఇప్పటికే నాలుగు వేల రూపాయలు అనౌన్స్ చేశారు. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు అనౌన్స్ చేశారు. ఈ యొక్క రైతులకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఉచితంగా ఇవ్వడానికి అది కూడా అనౌన్స్మెంట్ జరిగింది. ఇక్కడ మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి మహిళలకు కూడా వాళ్ళు ఇబ్బంది పడకూడదని మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఏర్పాటు చేసి ఉచితంగా ఇస్తున్నారు. అదేవిధంగా ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్క బిడ్డకి పదిహేను వేలు చొప్పున తల్లికి వందనం పేరుతో కూడా ఇస్తున్నారు ఇక్కడ. అంటే ఇక్కడ ప్రజలందరూ ఇంకా ఆనందంగా అభివృద్ధి చెందాలన్నా, రైతు కళ్ళల్లో చిరునవ్వు ఉండాలన్నా, ఇక్కడ గిట్టుబాటు ధరలతో ఆనందంగా ఉండాలన్నా, ప్రతి ఎకరానికి నీళ్లు రావాలన్నా, అక్రమంగా దోపిడీలు, దొంగతనాలు, దౌర్జన్యాలు లేకుండా ఉండాలన్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అక్రమ కేసులు, అక్రమ అట్రాసిటీ కేసులు లేకుండా పోవాలన్నా ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాం, ఎన్డీఏ ప్రభుత్వంలో గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి రాజానగరం
చేతికి ఇచ్చి.